హలో అందరికీ, మా గల్ఫ్ స్టార్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీ అందరికీ తెలుసు, మా ఛానల్ ముఖ్య ఉద్దేశం దుబాయ్లో ఉన్న సక్సెస్ అయిన వాళ్ళలో తెలుగు వారందరినీ మీకు పరిచయం చేయడం మా ఛానల్ ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు ఆడిటింగ్ రంగం మరియు ట్యాక్స్ సంబంధించిన రంగంలో కంపెనీ స్థాపించి మంచి సక్సెస్లో ఆగిపోతున్న బలరాం రెడ్డి అన్నగారితో నేనున్నాను. సో వారితో మాట్లాడి సక్సెస్కి కారణం ఏందో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ముందుగా మీ ఇంట్రడక్షన్ మా ప్రేక్షకులకు, మీరు మీ పేరు, మీరు ఎక్కడి నుంచి, మన స్వస్థలంలో.
యా యా సో నా పేరు బలరాం రెడ్డి. మాది నేటివ్ ప్లేస్ వచ్చేసి అల్మాస్పూర్ విలేజ్, ఇప్పుడు సిరిసిల్ల డిస్ట్రిక్ట్, ఎల్లారెడ్డిపేట మండలం కిందకి వస్తుంది. నేను టెన్త్ వరకు మా ఊర్లోనే చదివాను, జెడ్పీపీఎస్ హై స్కూల్లో. నేను ఇంటర్మీడియట్ వచ్చేసి మా పక్కనే ఉన్న బొప్పాపూర్లో చదివాను.
ఓకే.
సో అప్పుడే ఫస్ట్ సెకండ్ బ్యాచ్ మాది, అక్కడ ఇంటర్ అంతకుముందు లేదు, అప్పుడే స్టార్ట్ అయింది.
రైట్.
సో టెన్త్ ప్లస్ ఇంటర్మీడియట్ రెండు తెలుగు మీడియం చేశాను.
రైట్. ఎన్ని సంవత్సరాల కింద మీరు దుబాయ్ వచ్చారన్న? అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది అసలు మీరు దుబాయ్ వచ్చి?
యా, దుబాయ్ వచ్చి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
Fifteen years.
Yeah,
ఏం వర్క్ చేసారన్న ఫస్ట్? అంటే వచ్చినప్పుడు అప్పుడు పరిస్థితులు ఎట్లుండే? మీరు చేసిన జాబు, జాబ్ పర్పస్లో వచ్చిర్రా? ఏ జాబ్ చేసారు?
నేను రావడమే క్వాలిఫై చార్ట్ అకౌంటెంట్ లాగా క్వాలిఫై వచ్చాను కాబట్టి నేను రావడమే ఆ జాబ్ పైన వచ్చాను నేను.
ఓకే.
అప్పటికి దుబాయ్ అంటే ఎక్కువ మన వాళ్ళు ఓన్లీ లేబర్ మీదనే వచ్చేవాళ్ళు.
అవును
ఇప్పుడిప్పుడు రాను రాను కొంత వేరే ఎంప్లాయ్మెంట్ వీసా, ఎంప్లాయ్మెంట్ మీద లేదా business మీద వస్తున్నారు. కానీ అప్పుడు నేనంటే two thousand six almost twenty years క్రితం మాట్లాడుతున్నా. ఆ టైంలో ఎవరు వచ్చేవాళ్ళు కాదు ఎంప్లాయ్మెంట్ మన సైడ్ నుంచి, మా ఏరియా నుంచి అట్లీస్ట్.
అవును
సో అందరూ ఏమనుకున్నారంటే లేబర్ మీద ఓన్లీ అట్లాంటి రిలేటెడ్ వాని మీదనే వెళ్తున్నారు. ఎవరో ఒకరు వాళ్ళు వీళ్ళు ఇంజనీరింగ్ చేసి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ninety nine percent only labour పని మీద వచ్చిన వాళ్ళే ఉన్నారన్నమాట.
రైట్.
నేను దుబాయ్కి వస్తున్నా అంటే అప్పుడు అందరూ కొంచెం సర్ప్రైజింగ్ లాగా చూసిండ్రు, ఇంత చదువుకొని అక్కడ మళ్ళీ దుబాయ్కి వెళ్తుంది అని. బట్ నేను వచ్చింది సిఏ క్వాలిఫికేషన్ మీద వచ్చాను. అప్పుడు కేపీఎంజీ అనే కంపెనీలో జాయిన్ అయ్యాను నేను.
ఓకే.
అది వరల్డ్ బిగ్ ఫోర్ కన్సల్టింగ్ ఫర్మ్స్లో ఒకటనమాట.
ఓకే.
సో అప్పుడు అది ఎమిరేట్స్ టవర్స్లో ఉండేది ఆఫీస్. ఎమిరేట్స్ టవర్స్ అంటే ఇప్పుడు వేరే పెద్ద పెద్ద టవర్స్ వచ్చినాయి, కానీ అప్పుడు ఆ టైంలో ఎమిరేట్స్ టవర్సే పెద్ద టవర్స్ దుబాయ్లో.
రైట్.
దానిలో ఉందంటే ఇంకా మన వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అయ్యిందన్నమాట, ఎమిరేట్స్ టవర్స్లో ఆఫీస్ అంట, సో అక్కడ వెళ్ళి జాబ్ చేస్తున్నట్టు అది అని చెప్పేసి.
రైట్.
యా.
ఎన్ని సంవత్సరాలు చేసిన తర్వాత మీకు అసలు ఈ కంపెనీ స్టార్ట్ చేయాలని అట్లా ఆలోచన వచ్చిందన్న?
నేను ఒక టెన్ ఇయర్స్ వరకు వర్క్ చేశాను ఇక్కడ ఇండియాలో, తర్వాత ఇక్కడ ఇండస్ట్రీలో కన్సల్టింగ్ ఫర్మ్స్లో ఇండియాలో చేసిన తర్వాత నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నాకు ఇండిపెండెంట్గా రావాలి, ఓన్గా మన ఓన్ ఫర్మ్ ప్రాక్టీస్ పెట్టుకోవాలి అని ఒక ఆలోచన వచ్చిందనమాట.
ఓకే.
టెన్ ఇయర్స్ వరకు నేను జాబ్ చేశాను ఇక్కడ ఇండియాలో రెండు ప్లేసెస్లో.
ఇక్కడ ఓకే ఓకే
ఇక్కడ అరౌండ్ ఫైవ్ ఇయర్స్, ఇండియాలో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ చేసిన తర్వాత then అప్పుడు నాకు ఆ ఆలోచన వచ్చింది.
ఓకే
దాంతోపాటు ఇంకా వేరే చిన్న business కూడా ఉండేది సైడ్గా.
ఓకే.
ఆ business ఉండి ఇంకా ఎంప్లాయ్మెంట్ కంటిన్యూ అవుతున్నప్పుడు నాకు ఇండిపెండెంట్గా ఉండి మన ఓన్ ఫర్మ్ పెట్టుకుంటే మన ఓన్ మనం అనుకునే రకంగా పని చేసుకోవచ్చు, క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఇవ్వచ్చు, క్లయింట్కి సాటిస్ఫై అయ్యేలాగా సర్వీస్ చేయొచ్చు అని నాకు ఆలోచన వచ్చిందనమాట.
ఓకే. ఓకే.
అప్పుడు నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డిసైడ్ అయ్యి బయటకు వచ్చాను.
రైట్. అన్న, ఇప్పుడు మీరు సిఏ అంటే చార్టెడ్ అకౌంటెంట్ అంటే మనం మన ఏరియాలో మీరు చెప్పిన లెక్క ప్రకారం ఈ అల్మాస్పూర్ అనేది చిన్న పల్లెటూరే.
అవును
సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందన్న? అంటే చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే మీకు ఈ ప్రోత్సాహం ఎట్లా వచ్చింది? అంటే ఈ ఈ చదువు చదవాలని అంటే చాలామందికి తెలియదు ఆ టైంలో. మీరు చదువుకున్న టైంలో సిఏ అంటే పెద్ద చదువే కదన్న.
అవును.
సో
అంటే మాది ఫార్మింగ్ బేస్డ్, అగ్రికల్చర్ బేస్డ్ ఫ్యామిలీయే.
మీ నాన్నగారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్? Okay.
At the same time మా నాన్నగారు పోస్ట్ మాస్టర్ లాగా చేసేది మా ఊర్లో. Yeah, post office ఉంటుంది కదా.
post
కానీ ప్రిడామినెంట్లీ అగ్రికల్చర్ బేస్డే మనది ఎక్కువ. చదువుకున్న వాళ్ళంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు.
అవును.
మా ఇంట్లో మా నాన్నే ఎక్కువ చదువుకున్నాడు, ఆయన టెన్ ప్లస్ టూ అప్పుడు చేశాడు.
ఓకే.
కానీ ఏదో పెద్ద చదువులు చదవాలి, చదివించాలనే ఆలోచన అప్పటికేం లేదు మా వాళ్ళకి కూడా. అంటే ఫైనాన్షియల్గా అంతా ఉన్న వాళ్ళు ఏం కాదు కాబట్టి టెన్త్ ఊర్లో ఉంది కాబట్టి టెన్త్ వరకు చేసాము. ఇమ్మీడియట్గా మాకు ఇంటర్మీడియట్ వరకు పక్క విలేజ్లో వచ్చింది కాబట్టి అది కూడా చేసాము. మేము ఊరు మా అల్మాస్పూర్ నుంచి మా కాలేజీకి రెగ్యులర్గా సైకిల్ మీద వెళ్ళేది, ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఎప్పటికి ఎవ్రీడే. ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టి చేసాము.
ఓకే.
డిగ్రీ ఇంకా మా వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ లేకుండే, ఎందుకంటే ఆబ్వియస్లీ మనకు ఫైనాన్షియల్గా అంతకే కంటే ఎక్కువ చేయలేం కాబట్టి. చేస్తే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కానీ లేదంటే సిరిసిల్లాలో ఒక వేరే డిగ్రీ కాలేజ్ ఉండే, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, దానిలో చేస్తే చెయ్యి అన్నట్టుగా అనేది. కానీ నాకు ఇంటర్మీడియట్లో ఏంటంటే నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్లో వచ్చాను, మా క్లాస్లో నేనే టాప్ స్కోర్ చేశాను కాబట్టి నాకు అప్పుడు ఫర్దర్గా మంచి స్టడీస్ చేయాలి. మాకు నేను అప్పుడు సిఈసి చేశాను ఇంటర్మీడియట్లో. సో సిఈసిలో ఉన్న ఒక టాప్ కోర్స్ ఏదైనా ఉంటే చేయాలి అని నాకు ఆలోచన, ఒక ఆశ కలిగింది అనమాట నాకు.
ఓకే.
అంతవరకు మిగతా వాళ్ళలాగానే ఓకే మామూలుగా చదువుకుంటూ వెళ్ళిన టెన్త్ వరకు, ఇంటర్మీడియట్ స్టార్టింగ్ కూడా అట్లే ఉండదు. కానీ ఇంటర్మీడియట్లో కొంతవరకు ఎప్పుడైతే నాకు ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ కలిగింది, ఎప్పుడైతే నేను టాప్ స్కోర్ చేశానో ఇంకప్పుడు నాకు ఇంట్రెస్ట్ కలిగింది అనమాట.
ఓకే.
సో మా ఇంట్లో అప్పుడు నేను ప్రెజర్ చేసిన, నేను ఇక్కడ డిగ్రీ ఏదో డిగ్రీ కాలేజ్ మామూలుగా గవర్నమెంట్ కాలేజ్లో చేయను, నాకు సిఈసిలో మంచి అంటే కామర్స్ సైడ్ మంచి కోర్స్ అని అంటే సిఏ, నాకు అది చేయాలనుకుంటున్నాను నేను, దానికి ఇక్కడ చేస్తే సరిపోదు, వేరే నేను హైదరాబాద్ వెళ్ళాలి, ఒక మంచి కాలేజీలో చేయాలి, దాంతోపాటు సిఏ చేయాలి, నా ఆబ్జెక్టివ్ అదని చెప్పేసి నాకు అప్పుడు డిసైడ్ అయ్యి మా వాళ్ళకి నేను చెప్పాను.
ఓకే.
కొన్ని రోజులు వాళ్ళకి కూడా అంటే మనం అంత స్తోమత లేదు కాబట్టి చేయలేము అన్న ఆలోచనలో ఉండే. బట్ నేను ఇంకా పట్టుబట్టి నేను ఇంకా అదే చేయాలి, అట్లే చేస్తాను అనుకుంటున్నా అని చెప్పేసి అన్నా కాబట్టి సరే ఏదో ఏదో రకంగా చేసి చేద్దాంలే అని అంటే అప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు.
రైట్.
సో అప్పుడు డిగ్రీ కోసం నేను హైదరాబాద్ రావడము, నిజాం కాలేజీలో ఫ్రీ సీట్ పొందడము, దాంతోపాటు హాస్టల్లో నాకు హాస్టల్ ఉండడం కోసం రావడం, సో అవన్నీ అవడం వల్ల కొంత ఫైనాన్షియల్గా ఎక్కువ బర్డెన్ పడలేదు.
ఓకే.
దాంతోపాటు నేను డిగ్రీ చేస్తున్నప్పుడు కూడా కొన్ని ప్రైవేట్గా ట్యూషన్స్ చెప్పేది, కొంతవరకు ఆ రకం కూడా మనకు ఫైనాన్షియల్గా హెల్ప్ అయ్యేది. డిగ్రీ చేస్తూ నేను ఐసీడబ్ల్యూఏ అది కూడా ఒక ప్రొఫెషనల్ కోర్స్ అది చేశాను. డిగ్రీ అవ్వగానే నేను ఇంకా సీఏలో జాయిన్ అయ్యాను అనమాట.
రైట్.
సీఏలో జాయిన్ అయ్యి ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయ్యి సిఏ ఇంటర్మీడియట్. నాకు పీడబ్ల్యూసీ అనేది అప్పటికి పెద్ద ఫామ్, ఇప్పుడు కూడా పెద్ద ఫామే, అది కూడా మళ్ళీ one of the top big four ఫామ్స్లో ఒకటే అనమాట.
Okay. ఓకే.
దానిలో జనరల్గా ఎవరికి రాదు మామూలుగా. సో దానిలో ఆర్టికల్స్ ట్రైనింగ్ పొందాను. ట్రైనింగ్ పొందిన పెద్ద ఫామ్ కాబట్టి ట్రైనింగ్లో ఉన్న వాళ్ళకి కూడా అప్పుడు మంచి స్టైఫండే ఇచ్చేది. సో దాంట్లోనే అప్పుడు నాకు ఖర్చులకి సరిపడేంత వచ్చేది. దాంతోపాటు మా తమ్ముడు నాతోనే ఉండేది. సో అడపదడప వాడికి నాకు సరిపడేంత అమౌంట్ వచ్చేది కాబట్టి ఇంక అప్పటి నుంచి మనకి ఇబ్బంది లేకుండా నేను కంటిన్యూ చేశాను.
Right.
So C A inter, C A final రెండు ఫస్ట్ టైంలో చేశాను. సో జనరల్గా చాలామంది ఆ టైంలో ఇంకా ఎక్కువ టఫ్గా ఉండేది కాబట్టి ఎక్కువ టైం తీసుకునేది పాస్ అవ్వడానికి.
అచ్చా.
నాకు అట్లా టైం వేస్ట్ ఏం లేకుండా అన్నీ ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ అయ్యి టైం ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు నేను సీఏ అప్పుడు క్వాలిఫై అయ్యాను.
ఓకే.
అంటే డిగ్రీ తర్వాత సీఏలో జాయిన్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వరకు మనం కంప్లీట్ చేయడం అనేది ఆ టైంలో కొంతవరకు తక్కువ మంది చేసేది.
Okay.
So that is one of the easiest easiest and easiest అని కాదు, one of the important element నా కెరియర్లో అంత తక్కువ టైంలో అలా పాస్ అవ్వడం అనేది.
Okay. Right.
పాస్ అవడంతో ఇంక నేను దుబాయ్కి వచ్చాను ఇందాక చెప్పినట్లు.
ఆ!
సో అది కూడా మంచి ఫామ్లో జాయిన్ అయ్యాను.
అంటే ఇప్పుడు మీరు దుబాయ్‌కి వచ్చిన తర్వాత మీకు సంబంధించిన సీఏకి సంబంధించిన ఆ జాబే చేసింది. చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు జా అసలు ఈ స్పెక్ట్రమ్ అంటే మీరు ఇప్పుడు చేసే సర్వీస్ ఏందన్న? ఈ స్పెక్ట్రమ్ ఆడిటింగ్ అంటే ఆహ్, బ్రీఫ్‌గా ఒక ఏమేమి చేస్తారు మీరు కంపెనీలకు?
యా
కార్పొరేట్ కంపెనీస్‌కు మీరు సర్వీస్ ఇస్తారు కదా!
యా మనకు ఇండియాలో ఇంతకుముందు ట్యాక్సెస్ ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ దుబాయ్లో లేవు.
ఏంటిది స్పెక్ట్రమ్? హ్మ్. లేవు.
ఈ మధ్య వచ్చినాయి ట్యాక్సెస్.
హ్మ్.
సో మాది ఏంటంటే అప్పటికి మనం ఎప్పుడైతే business కోసం అంటే ప్రాక్టీస్లోకి వచ్చామో ఆ టైంలో మనకు పెద్దగా సర్వీసెస్ అనేటివి లేవు, ట్యాక్స్ లేదు కాబట్టి.
హ్మ్. లేవు. టాక్స్ లేదు కాబట్టి. ఆ!
బట్ అయినప్పటికి కూడా మనకి కన్సల్టింగ్ ఉంది, మేము మిగతా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వచ్చాము.
హ్మ్.
సో స్టార్ట్ చేసినప్పుడు only auditing, accounting, company formation, so ఇలాగే ఉండేటివి.
హ్మ్. accounts అయితే రెగ్యులర్ ఉండే ఉంటాయి. హ్మ్. హ్మ్.
తర్వాత మనకు వాల్యూ యాడెడ్ ట్యాక్స్ వచ్చింది.
Okay.
So value added tax registrations కానీ, వ్యాట్ లేదా వాటికి క్వార్టర్లీ క్వార్టర్లీ ఫైలింగ్ కానీ, ఇంకా అడ్వైజరీ సర్వీస్ ఏమైనా దానికోసం చేస్తాము.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు కార్పొరేట్ ట్యాక్స్ వచ్చింది కాబట్టి కార్పొరేట్ ట్యాక్స్ కూడా చేస్తాము.
రైట్.
సో ఓవరాల్గా audit, accounting, corporate tax, value added tax, company formation, internal audit.
హ్మ్.
ఎవరైనా ఇండియా నుంచి వాళ్ళకి ఇక్కడ వచ్చి business సెటప్ చేయాలనుకుంటున్నారు, సో అట్లాంటి వాళ్ళకి ఏ రకంగా ఇక్కడ సెటప్ చేయాలి, మీరు ఇండియా నుంచి ఫండ్స్ ఎలా ఏ రకంగా తేవాలి, ఇక్కడ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్, ఇక్కడ మీ కంపెనీ ఫార్మేషన్ చేస్తే బాగుంటుంది, మెయిన్ ల్యాండ్లో చేయాలా, ఫ్రీ ట్రేడ్ జోన్లో చేయాలా, ఎక్కడ చేస్తే మీకు కాస్ట్ వైజు లీగల్గా మనకి ప్రాపర్ వేలో ఉండడము, ట్యాక్స్ వైజు ఏ రకంగా మీకు రూల్స్ పాటిస్తూ ఏ రకంగా తక్కువ తక్కువ ట్యాక్స్ పే చేయొచ్చు చేయాలి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 యెస్. లీగల్‌గా హ్మ్. ఆ! హ్మ్.
సో అట్లాంటి స్ట్రక్చర్ అండ్ అడ్వైస్ చేస్తూ మనం ఇన్కార్పొరేట్ చేస్తాం మన కంపెనీ.
రైట్.
కంపెనీ ఒకసారి ఇన్కార్పొరేట్ అయిన తర్వాత వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళ టీం ఉంటే వాళ్ళు ఓన్గా కంప్లైన్సెస్ చూసుకుంటారు.
హ్మ్.
లేదా వాళ్ళు ఇండియాలో ఉన్నారు, ఇక్కడ నుంచి వాళ్ళ కంపెనీ యొక్క కంప్లైన్సెస్ అంటే ఇప్పుడు ట్యాక్స్ కానీ, రిజిస్ట్రేషన్స్ కానీ, వీసాస్ చేయడం కానీ, రెన్యువల్స్ కానీ, ఇవన్నీ వాళ్ళ తరపున మనం చేయాలంటే మన ఓన్ టీం ఉంది కాబట్టి అరౌండ్ మన టీం మొత్తం వచ్చేసి ఒక యాభై మంది ఉంటారు ఇక్కడ దుబాయ్లో.
హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్! యాభై మంది. ఆ!
యా సో అంత టీం సెటప్ ఉంది కాబట్టి అన్ని కంప్లైన్సెస్ మన వాళ్ళకి చేసి పెట్టచ్చు.
ఆ! రైట్. అన్న ఇప్పుడు యాభై మంది టీము ఒకటే ఆఫీసా? లేకపోతే మీరేమైనా ఎక్స్‌టెండ్ చేసిర్రా ఇక్కడ స్టేట్ లెవెల్ ఎక్స్‌టెండ్ చేసి లేకపోతే అదర్ కంట్రీలో ఏమన్నా కూడా ఇట్లా స్టార్ట్ చేసిర్రా?
యా మనం స్టార్ట్ చేసింది దుబాయ్లోనే ఇనీషియల్గా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి మనం టెన్ ఇయర్స్ జర్నీలో మిగతా స్టేట్స్ అంటే మిగతా ఎమిరేట్స్లో షార్జాలో ఒకటి, అబుదాబిలో ఒకటి మనం ఆల్రెడీ ఆఫీసెస్ ఉన్నాయి మనకు.
ఓకే. ఆఫీస్ ఉంది. ఆ!
అదే రకంగా బయట చూసుకుంటే ఒమాన్లో ఉంది మనకు ఒకటి ఆఫీసు, యూఎస్ఏలో కూడా ఉంది, అమెరికాలో టెక్సాస్ స్టేట్లో ఉంది.
ఓకే. ఓకే. ఓహో! ఓకే.
దీంతోపాటు మనకి ఇండియాలో కూడా పార్ట్నర్షిప్ ఫర్మ్ ఉంది.
ఆహా!
హైదరాబాద్లో ఒక పెద్ద ఫర్మ్, దాంట్లో మనం పార్ట్నరు, దాంట్లో ఒక నూట యాభై మంది ఉన్నారు.
ఓకే.
హైదరాబాద్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రాక్టీస్, అక్కడ ఆడిట్, అకౌంటింగ్, ట్యాక్సెస్, కన్సల్టింగ్ అంతా అక్కడ కూడా చేస్తాం.
So, it's a multinational company అని చెప్పొచ్చు.
యా యా
రైట్ అన్న. అంటే మీకు ఈ కంపెనీ స్థాపించిన తర్వాత ప్రతి ఒక్క ఫీల్డ్‌లో వాళ్ళకొక అచీవ్‌మెంట్ అనేది ఉంటది. అంటే నేను ఈ కంపెనీ ప్రాజెక్ట్ చేయాలి. ఆహ్, ఇది మా కంపెనీ చేసిన అచీవ్‌మెంటు చెప్పుకోవడానికి.
యా
ఆహ్, లైక్ అట్లా మీకేమన్నా ఉందా? అంటే ఇక్కడ దుబాయ్‌లో మీరు చేసిన పెద్ద కంపెనీ డీల్ గాని, లేకపోతే పెద్ద ప్రాజెక్టు, లేకపోతే ఏదన్నా లైక్ ఈ గవర్నమెంట్ ఆహ్, కాంట్రాక్ట్స్ గాని అట్లా ఏమన్నా ఎక్స్‌పీరియన్స్ ఉందా అన్న?
అంటే మనం పెద్ద పెద్ద గ్రూప్స్కి చేస్తాం సర్వీసెస్.
ఆ! ఓకే.
యా, అది ఏంటంటే ఇమీడియట్గా ఇప్పుడు కంపెనీ స్టార్ట్ అవడంతో ఇట్లా రావు అట్లాంటివి.
అవును. హ్మ్.
ఓవర్ ఏ పీరియడ్ మనం కంపెనీ యొక్క పేరు, కంపెనీ క్వాలిటీ డెలివరబుల్ చేస్తుంది అని ఒక నమ్మకం క్రియేట్ చేసుకుంటే అప్పుడు మనకి ఇట్లాంటివి వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో మనం ఆ రకంగా కొన్ని పెద్ద పెద్ద గ్రూప్స్కి ఆల్రెడీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం.
హ్మ్.
అదొక వన్ అచీవ్మెంట్ అని చెప్పచ్చు.
Okay.
At the same time మాకు అంటే ఇప్పుడు business చేసే వాళ్ళకి కానీ లేదంటే కాంట్రాక్టింగ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ అట్లా క్లయింట్ బేస్ అనేది చెప్పుకోవడానికి ఉంటుంది. పెద్ద ప్రాజెక్టు అంటే పెద్ద గ్రూప్ చేసాం అనేది.
హ్మ్. ఆ! యెస్. ఆ!
మా ప్రాసెస్లో ఏంటంటే దాంతోపాటు మిగతావి కూడా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐఎస్ఓ సర్టిఫికేషన్ అంటే quality quality ప్రాసెసెస్ ఉన్నాయా లేవా.
ఆ! I S O certificate, quality certificate. అవును. అవును.
సో ఓవర్ ఏ పీరియడ్ మనం చేసిందంటే ఒక ఐఎస్ఓ సర్టిఫికేషన్ తీసుకోవడము, తర్వాత లోకల్ ఆడిటింగ్ చేయడానికి మనకు సర్టిఫికేట్ రావడం, అది కూడా మనకు ఒక అడ్వాంటేజ్ మనకు వచ్చింది.
రైట్. హ్మ్.
అది
మీరు ఆల్రెడీ అది సర్టిఫికేట్ మీకొచ్చింది. ఆహ్, గవర్నమెంట్ నుంచి లేకపోతే ఆ డిపార్ట్‌మెంట్ నుంచి.
మనకు వచ్చింది, మనం ఆడిట్ చేస్తాం ఆడిట్ చేస్తాం.
హ్మ్.
అట్లే ఫెడరల్ ట్యాక్స్ అథారిటీ నుంచి tax agent, approved tax agent లాగా అది రావడం కూడా అందరికీ రాదు, ఓన్లీ లిమిటెడ్ వాళ్ళకే వస్తుంది.
ఓకే. రైట్.
సో మనం one of the approved tax agents as per F T A.
Okay.
అదే రకంగా మనకు world top thirty auditing firms నెట్వర్క్లో మనం ఒక మెంబర్ ఫర్మ్.
ఓకే.
సో ఇది కూడా అందరికి రాదు, సో లిమిటెడ్ ఫర్మ్స్గా ఉంటుంది.
ఆ! ఓకే.
సో ఇట్లాంటి వేరియస్ రికగ్నిషన్స్ మనకి వచ్చాయి.
ఓకే.
అలాగే ఇక్కడ లోకల్ రికగ్నిషన్స్. దాంతోపాటు నేను ఇక్కడ ఏంటంటే
హ్మ్.
మాకు సిఏలకి ఒక చాప్టర్ ఉంటుంది దుబాయ్లో, ఒక చాప్టర్ ఉంది మాకు, Institute of Chartered Accountants of India Dubai chapter.
హ్మ్. okay. ఓహో!
దానిలో around three thousand chartered accountants member ఉన్నారు.
India నుంచి ఇక్కడ దుబాయ్‌లో ఉన్న సీఏ వాళ్ళకు అదొక ఆ!
చార్టర్డ్ అకౌంటెంట్స్ చాప్టర్ ఒక బ్రాంచ్.
ఓకే. చాప్టర్ ఉంటది. ఆ!
సో ఇందులో మనకి three thousand chartered accountants member ఉన్నారు దాంట్లో.
ఓహ్!
ఒక ఇది అంటే one of the largest overseas I C A chapter Dubai.
దుబాయ్‌లో ఉన్నది. హ్మ్.
దానిలో బోర్డులో మనం మెంబర్ లాగా ఉన్నాం.
ఓకే.
ఇంతకుముందు ఎప్పుడు మనకు తెలుగు వాళ్ళు దాంట్లో మెంబర్గా లేరు,
తెలుగు వాళ్ళు ఏమన్నా మెంబర్ అంటే అసలు లేరా దాంట్లో?
బోర్డులో లేరు,
బోర్డ్‌లో లేరు. మామూలుగా సభ్యులుగా ఉన్నారు.
సభ్యులుగా ఉన్నారు కానీ దాంట్లో బోర్డులు లేరు.
దాంట్లో మీరు స్థానం సంపాదించుకున్నారు.
యా, సో ఇరవై ఏళ్ళ క్రితం ఒక మన సీనియర్ చార్టర్డ్ అకౌంటెంట్ ఒక ఆయన ఉన్నాడు.
ఓకే.
ఇంకా తర్వాత ట్వంటీ ఇయర్స్లో ఎవరు లేరు మన వాళ్ళు.
చాలా గ్రేట్ అచీవ్‌మెంట్ అని చెప్పుకోవచ్చు. ఒక తెలుగు వాళ్ళయ్యుండి మీరు ఆహ్, ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఒక మూడు వేల మెంబర్స్‌లో మీరు స్థానం సంపాదించడం అదొక గ్రేట్.
యా, సో అది కూడా ఒకటి. అవును,
ఆ!
అంటే మనకి ఇందులో తెలుగు వాళ్ళు ఒకటి, ఇంకొకటి ఎక్కువ వరకు నార్త్ సైడ్ వాళ్ళే ఉంటారు.
ఓహ్! అవును.
ఆ బోర్డులో కానీ లేదంటే మెంబర్స్గా ఉన్న వాళ్ళు కానీ ఎక్కువ నార్త్ సైడ్ వాళ్ళే ఉంటారు, సౌత్ నుంచి కొంచెం తక్కువ ఉంటుంది.
హ్మ్. తక్కువ.
సో అలా ఉన్న దాంట్లో మనం రావడం అనేది కొంతవరకు అది అచీవ్మెంట్. అఫ్కోర్స్ అది చేయడానికి మన తెలుగు వాళ్ళు, తెలుగు చార్టర్డ్ అకౌంటెంట్స్ చాలా సపోర్ట్ చేసి ఒక టీం లాగా మనం చేసుకొని చేసాము.
ఆ! హ్మ్. ఎంతమంది ఉంటారన్న మన తెలుగు వాళ్ళు అప్రాక్సిమేట్‌లీ? అంటే మీ ఫీల్డ్‌లో చార్టర్డ్ అకౌంట్లు ఇక్కడ మన తెలుగు వాళ్ళు అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చూసుకుంటే ఎంతమంది ఉంటారు? ప్లస్ తెలంగాణ, ఆంధ్ర అట్లా తక్కువ ఎక్కువ ఇట్లా?
సో అరౌండ్ యాక్టివ్గా ఇక్కడ ఉన్న వాళ్ళకు two hundred and fifty chartered accountants ఉండొచ్చు తెలుగు వాళ్ళు.
ఉన్నారు.
రెండు స్టేట్స్ నుంచి కలిపి ఇక్కడ ఉన్నారు.
అంటే వాళ్ళు యాజ్ ఎ జాబర్గా అండ్ కంపెనీ ఓనర్స్గా కూడా జాబ్లో ఎక్కువ ఉంటారు.
ఆ! జాబ్‌లో ఎక్కువ వరకు జాబ్‌లో ఉన్నారు. ఆ! కొందరు మనకి ప్రాక్టీస్‌లో కూడా ఉన్నారు.
హ్మ్.
కానీ ఎక్కువ వరకు మనకి జాబ్‌లోనే ఉన్నారన్నమాట.
ఓకే. సో వాళ్ళ నుంచి ఏమన్నా business అట్లా ఏమన్నా ఉంటుందా అన్న?
యాహ్! యాహ్!
business రిలేషన్ అంటే ఏదైనా ప్రాజెక్ట్ కలిసి చేయడం అట్లా ఏమన్నా?
ఆ రకంగా కూడా చేస్తాం. యాహ్! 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 చేస్తాం. అలా కూడా చేస్తుంటాం.
రైట్.
అలా కూడా చేస్తుంటాము. ఆఫ్‌కోర్స్ ఎవరి లిమిటేషన్స్ వాళ్ళకుంటే దాన్ని బట్టి చేస్తూ ఉంటాం.
అవును.
బట్ యాహ్!
రైట్.
మన తెలుగు వాళ్ళు మనకు సపోర్ట్ చాలా చేస్తుంటారు.
మీ ఎక్స్పీరియన్స్ వరకు మీరు పది సంవత్సరాల కింద స్టార్ట్ చేసిర్రు, కంపెనీ రన్అప్ బాగానే ఉంది. దుబాయ్లో సిఏ జాబ్ కానీ అంటే ఈ వర్క్ కానీ బాగుంది. చాలామంది మీలాగనే వచ్చి ఒక పది సంవత్సరాలు జాబ్ చేసి వాళ్ళు కూడా ఇటువంటి ఫీల్డ్లో కానీ లేకపోతే ఇంకో IT రంగంలో కానీ business చేయాలనుకుంటారు. సో దాన్ని ఉద్దేశించి మీరు ఆడిటింగ్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఉన్న క్యాలిక్యులేషన్స్ ఎట్లున్నాయి? business చేస్తే వాళ్ళకు లాభం ఉంటుందా ఉండదా? ట్యాక్స్ ఒకటి వచ్చేసింది, అన్ని ఎక్స్పెన్సెస్ పెరిగిపోయినాయి ఇక్కడ.
అవును.
సో వాళ్ళకు మీరు ఇచ్చే ఒక అడ్వైస్ are suggestion
అంటే మీ ఎవరైనా బిజినెస్‌లోకి ఇప్పుడు ఎంటర్ అవ్వాలనుకుంటే వాళ్ళకు ఎలా చేయాలన్నదా?
ఎట్లా ఉంది అన్నది అడుగుతున్నాను.
యాహ్! సో అంటే ఇప్పుడు ఇక్కడ business ఎవరైనా మనకి ఇండియాలో ఆల్రెడీ business ఉంది. వాళ్ళు ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నారు. Dubai is the best place to consider. అంటే ఈ దుబాయ్‌లో అడ్వాంటేజ్ అంటే మనకి ఇండియాకి దగ్గర.
ఓకే.
అట్ the same time ఇది ఒక గ్లోబల్ లొకేషన్ లాగా ట్రీట్ చేస్తారు. సో మీకు outside of India business చేయాలి, అవుట్ సైడ్ ఆఫ్ ఇండియా క్లయింట్ని మనము కస్టమర్స్ని మనం రీచ్ అవ్వాలి అంటే Dubai is the right place.
Main hub.
Yeah, Dubai main hub. Logistics wise అయినప్పటికి కూడా మనకు జాగ్రఫిక్ వైజ్ అంటే ఇప్పుడు ఏషియన్ కంట్రీస్ని మిగతా కాంటినెంట్స్తో కనెక్ట్ చేయడానికి ఇది ఒక right location. At the same time మనకి బిజినెస్ని ప్రొజెక్ట్ చేయాలనుకుంటే అంటే మనము ఒక పెద్ద కంపెనీ, మనం మల్టీనేషనల్ ఆర్గనైజేషన్ లాగా ఉంది అని చూపించాలనుకుంటే దుబాయ్లో ఇన్కార్పొరేట్ చేసిన వాళ్ళకి అట్లా చూపించడానికి చాలా ఈజీగా చూపించచ్చు.
ఓకే.
కాబట్టి దుబాయ్ అనేది రైట్ ప్లేస్. లేదా మీరు టెక్నాలజీలో ఉన్నారు, మీ యొక్క టెక్నాలజీ ప్రోడక్ట్ని మీరు గ్లోబల్ లెవెల్లో తీసుకెళ్ళాలనుకుంటే అప్పుడు మీరు దుబాయ్లో వచ్చి దాన్ని ఇన్కార్పొరేట్ చేసుకొని ఇక్కడ బేస్ అయిన కంపెనీ లాగా చెప్పుకుంటే మీ ప్రోడక్ట్ని కస్టమర్స్ చూసే విధానం మారుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఓన్లీ ఇండియన్స్ అండ్ దుబాయ్ లేదంటే యూఏఈ సిటిజన్స్ కాకుండా almost hundred to one twenty countries నుంచి ఉన్న పాపులేషన్ ఇక్కడ ఉంటుంది, తక్కువ ఎక్కువ రేషియోలో ఉన్నప్పటికీ కూడా.
అవును.
సో చాలా కంట్రీస్ నుంచి ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు కాబట్టి ఆ డిఫరెంట్ కంట్రీస్కి రీచ్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. సో అట్లాంటి అడ్వాంటేజ్ ఉంటుంది. At the same time cost of incorporation of business లేదంటే కాస్ట్ ఆఫ్ డూయింగ్ business లేదా is of doing business ఇక్కడ చాలా బెటర్గా ఉందన్నమాట.
రైట్.
సో ఇవన్నీ ఒక అడ్వాంటేజ్ లాగా చూపించుకోవచ్చు.
అంటే మీరు అన్నట్టుగా ఇంతకుముందు మీరు తీసినట్టు మీరు వచ్చిన టైంలో లేబర్లు మాత్రమే ఇక్కడ ఎక్కువ చూసిరు మీరు. అంటే చదువుకున్న వాళ్ళలో బయట దేశం వచ్చిన వాళ్ళు అంటే దుబాయ్ వచ్చిన వాళ్ళు తక్కువ. మీ టైంలో అమెరికా మీ లెవెల్ చదువుకున్న వాళ్ళు అమెరికా పోయిన వాళ్ళు చాలా ఉన్నారు.
సో ఇప్పుడు చాలామంది ఇప్పుడు మార్పు వచ్చింది, మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఎక్కువ అయిపోయారు, పెరిగారు, ఇక్కడ అందరూ జాబ్ పర్పస్ని వస్తారు.
అవును.
సో ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే ఈ రంగంలో అంటే మీ సిఏ చార్టెడ్ అకౌంట్ కావచ్చు, అకౌంట్స్ కావచ్చు, ఇంకేదైనా వాళ్ళకు మీరు ఇచ్చే మీ యొక్క అడ్వైస్ అంటే కొత్తగా వచ్చే వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకొని రావాలి దాని గురించి ఒకసారి.
అవును. యాహ్! అంటే ఇప్పుడు మనకి తెలుగు వాళ్ళు చాలామంది దుబాయ్‌కి గానీ, యూఏఈకి గానీ వస్తున్నారు జాబ్ పర్పస్‌లో. ఇంతకుముందు చూస్తే చాలా వరకి పెరిగిందది. జాబ్ కావచ్చు, business కావచ్చు, ఇన్వెస్ట్‌మెంట్ గురించి కావచ్చు, ఎలాగైనా చాలామంది వస్తున్నారు. ముఖ్యంగా జాబ్ పైన వచ్చే వాళ్ళకి ఆహ్, వాళ్ళు చూసుకోవాల్సింది ఏందనంటే, ఏదైతే కంపెనీ వాళ్ళకి జాబ్ ఆఫర్ ఇచ్చిందో ఆ కంపెనీ జెన్యూనా కాదా? వాళ్ళు ఏదైతే సాలరీ అవన్నీ మెన్షన్ చేశారో అది మార్కెట్ రేట్ ప్రకారం ఉందా లేదా? ఇక్కడొచ్చిన తర్వాత మనకు ఆ కంపెనీ కరెక్ట్ కంపెనీ కాదని తెలవడము, లేదంటే ఆ job offer letter fake offer letter అని తెలవడము, లేదంటే వాళ్ళు ఆఫర్ చేసిన సాలరీస్ మార్కెట్ రేట్ ప్రకారం లేవు, తక్కువ ఉన్నాయని అనిపించడము, అట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి.
రైట్.
సో, ఆ మూడు విషయాలు కొంచెం తెలుసుకొని కరెక్టా కాదా అని ఆహ్, కనుక్కొని రావడం ముఖ్యం. కానీ ఇంతకు ముందున్నట్టుగా కాకుండా ఇక్కడ ఫ్యామిలీస్‌కి చాలా వరకు సేఫ్టీ వైస్ గానీ, సోషల్ లైఫ్ గానీ బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఎవరైనా బయట దేశాలకు రావాలనుకుంటే దుబాయ్ డెఫినెట్‌గా మంచి ప్లేస్. ఎంప్లాయ్‌మెంట్ మీద వచ్చే వాళ్ళకి కూడా. ఇంతకుముందు నా అపోహలు అంటే ఇది ముస్లిం కంట్రీ కాబట్టి అక్కడ ఎట్లుంటుందో, కఠినమైన శిక్షలు ఉంటాయా, అట్లాంటివి అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ అపోహలు లేకుండా బ్రహ్మాండంగా ఇక్కడ ఉండొచ్చు. సోషల్ లైఫ్ కూడా బ్రహ్మాండంగా ఉంది. అట్ the same time మనకి మన పండుగలు కానీ ఇవన్నీ అందరం కలిసి చేసుకునే ఈ సాంప్రదాయం ఇవన్నీ మనం ఇక్కడ ఎప్పటి నుంచో పాటిస్తున్నాము. అది ఈ మధ్య ఇంకా ఎక్కువైంది. కాబట్టి ఫ్యామిలీస్‌కి కానీ, బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళకి కానీ ఉండడం చాలా మంచి ప్లేసు అని చెప్పొచ్చు.
రైట్. అన్న మీరు గుర్తు చేసి రావచ్చు అంటున్నా, అంటే ఇక్కడ మనం పండుగలు చేస్తూ ఉంటారు, తెలుగు వాళ్ళు చాలా ఆర్గనైజేషన్ కంపెనీస్ ఉన్నాయి ఇట్లా, సారీ ఆర్గనైజేషన్ ఉన్నాయి, ఈటీసీ అని, ఇంకా తెలుగు అసోసియేషన్ అని, జీటీడబ్ల్యూసీ అని. సో వాళ్ళతో మీరు ఏమైనా కనెక్ట్ అయి ఉన్నారా అన్న? రెగ్యులర్గా నేను చూసిన ఒక రెండు మూడు సార్లు మీ స్పెక్ట్రమ్ లోగో అట్లా చూసిన నేను.
హ్మ్.
రీసెంట్లీ ఐటీబీఎస్ ఇండి Indian Telugu business summit అని అరుణ్ చేసిన దాంట్లో కూడా మీరు ప్రధానంగా ఉన్నారు.
సమిత్. అవును.
సో మన తెలుగు అంటే ఒక లెవెల్లో ఉన్న మన తెలుగు వాళ్ళతో మీకున్న అనుబంధం, ఆర్గనైజేషన్స్ కానీ వాళ్ళు చేసే పనుల గురించి కానీ, బతుకమ్మ ఇవన్నీ చేస్తారు.
యాహ్! యాహ్! సో, అంటే మన సాంప్రదాయం, మన కల్చర్ వీటన్నిటిని మనము ప్రమోట్ చేస్తున్న ఈ ఆర్గనైజేషన్ అన్నిటికి ఆర్గనైజేషన్స్ అన్నిటికీ నాకు వీలైనంత వరకు నేను సపోర్ట్ చేస్తూనే ఉంటాను.
ఓకే.
అది ఆహ్, మానిటరీ వైస్ కావచ్చు, లేదా మిగతా నాన్ మానిటరీ వైస్ సపోర్ట్ కావచ్చు. అది వీలైనంత వరకు చేస్తూనే ఉంటా. అండ్ అట్లాంటివి మనకు ముందుకు వెళ్ళాలి. వెళ్తేనే మన మిగతా ఫ్యామిలీస్‌కి కానీ, సోషల్ లైఫ్ కానీ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారు.
రైట్.
కాబట్టి మన వాళ్ళు చాలా మంచిగా చేస్తున్నారు. చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అందరూ మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి మనం వీలైనంత వరకు సపోర్ట్ చేస్తాం. వాళ్ళతో పా పార్టిసిపేట్ చేస్తాం.
ఇంకొకటి ఏంటంటే ఇట్లా మన మన ఓన్ కమ్యూనిటీస్ ఉంటే కనుక కొంతవరకు మన స్ట్రెంగ్త్ని చూపించడం కోసం కూడా అది ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా సహాయం కావాలన్నా కానీ ఆర్గనైజేషన్స్ ద్వారా చేస్తుంటారు, అందులో పార్టిసిపేట్ చేయడం కానీ, లేదా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి కానీ, మన ఇండియన్ డయాస్పరా రిప్రజెంటేషన్స్ కానీ, మన వాళ్ళు ఇండియా నుంచి వచ్చినప్పుడు, మన లీడర్స్ ఇండియా నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి మనము మీటింగ్స్ ఆర్గనైజ్ చేయడం కానీ, వాళ్ళ ద్వారా మన యొక్క ఎన్ఆర్ఐస్ వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ తెలియజెప్పడం కోసం కానీ, వీటన్నిటి చేయడం కోసం ఇట్లాంటి ఫోరమ్స్ చాలా హెల్ప్ఫుల్.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాటన్నిటిని సపోర్ట్ చేయడం అనేది కూడా ముఖ్యం.
రైట్ అన్న. ఇప్పుడు మీరు లీడర్స్ అన్నారు, రెగ్యులర్‌గా వస్తా ఉంటారు మన సైడ్ నుంచి. చాలా వరకు గవర్నమెంట్‌లో ఉన్నోళ్ళు వస్తా ఉంటారు. సో, వాళ్ళను మీరు రిసీవ్ చేసుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అంటే వాళ్ళు business పరంగా వచ్చి ఏదన్నా ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు?
గవర్నమెంట్ సైడ్ వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ కోసం కానీ, లేదంటే మిగతా వాటిని ప్రమోట్ చేయడం కోసం వచ్చినప్పుడు డెఫినెట్గా మాకు వీలైనప్పుడు ఆర్గనైజేషన్స్ ద్వారా కానీ, లేదంటే ఇండివిజువల్గా కానీ వెళ్ళి అందులో పార్టిసిపేట్ చేస్తుంటాము, వాళ్ళకి అవసరమైనవి చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రకంగా మిగతా ఎవరన్నా మనకి లీడర్స్ మన ఏరియా నుంచి వచ్చిన వాళ్ళకి కూడా మేము ఈవెంట్స్ అయినప్పుడు వాళ్ళతో కలిసి పార్టిసిపేట్ చేయడం అట్లాంటివి చేస్తాం.
హ్మ్. అన్న, ఇప్పుడు మీరు ఇంతకుముందు తెలుగు వాళ్ళు business గ్రూప్ అప్పుడు పెట్టినప్పుడు వచ్చారు కదా! ఎంతమంది business ఆహ్, బిజినెస్‌లో ఉన్నారన్న తెలుగు వాళ్ళు దగ్గర దగ్గర మీకు మీ కాలిక్యులేషన్ ప్రకారం?
సి అప్పుడు మనం చేసినప్పుడైతే around three hundred to three fifty business men మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆ కౌంట్ అని ఎగ్జాక్ట్ నాకు కూడా తెలియదు, బట్ డెఫినెట్గా చాలామంది పెరిగారు.
హ్మ్.
సో బిజినెస్లో చూసుకుంటే కూడా అక్కడ అప్పుడు మనం చేసినప్పుడు అరౌండ్ త్రీ హండ్రెడ్ వరకు వచ్చారు.
హుహుహు.
బట్ ఈజీగా ఇంకో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఈజీగా ఉంటారు, చిన్న సైజు పెద్ద సైజు అన్నీ చూసుకుంటే కనుక.
రైట్.
సో ఈజీ ఇంకో త్రీ హండ్రెడ్ త్రీ fifty ఉంటారు.
సో, అట్లాంటిదేమన్నా ఇంకా పెద్ద ఎత్తున అంటే ఇంటర్నేషనల్ సమ్మిట్ లాగా చేసేదేమన్నా, ఇంకా అది international Telugu summit only Dubai వరకు చేసిర్రు కదన్న. ఆహ్, ఫ్యూచర్‌లో ఇంకా అన్ని కంట్రీస్‌ని, మిడిల్ ఈస్ట్‌ని గాని, లేకపోతే యూఎస్, యూకే, యూరోప్‌ని కలుపుకొని చేసే అట్లా ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయన్న?
అఫ్కోర్స్ దుబాయ్ అనేది మంచి ప్లేస్. అట్లీస్ట్ మనకి గల్ఫ్ జీసీసీకి మిడిల్ ఈస్ట్కి కలిపి చేస్తే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది అది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే మనకి జీసీసీ లేదా మిడిల్ ఈస్ట్ అనేవి ఆల్మోస్ట్ అన్నీ ఒకే రకంగా ఆపరేట్ చేస్తాయి కాబట్టి గవర్నమెంట్స్.
హ్మ్. యెస్.
ఎవరైనా ఇప్పుడు జీసీసీ లెవెల్లో business చేయాలనుకుంటే కనుక అట్లాంటి సమిట్ చేస్తే వాళ్ళ బిజినెస్ని మిగతా కంట్రీస్కి ఎక్స్పాండ్ చేయడానికి మంచి అవకాశం ఉంటుంది.
హ్మ్. యాహ్!
ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్లో మీ కంపెనీ ఉంది, తెలుగు వాళ్ళు ఇంకొకళ్ళు మనకి బహ్రెయిన్లో ఉన్నారు లేదా సౌదీలో ఉన్నారు, సేమ్ business లైన్ లైన్లో ఉన్నారు అనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి సమిట్ చేస్తే మనకు అట్లాంటి వాళ్ళు వస్తే కనుక అప్పుడు ఈజీగా మీకు ఈ మిగతా కంట్రీస్కి ఎక్స్పాండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కదా.
హ్మ్. రైట్.
సేమ్ బిజినెస్లో ఉన్న వాళ్ళు కానీ, లేదనంటే దాని రిలేటెడ్ సర్వీసెస్ చేస్తున్న వాళ్ళు కానీ, business చేస్తున్న వాళ్ళు కానీ ఉంటే వాళ్ళతో పాటు మనకు ఆ మిగతా కంట్రీస్కి ఎక్స్పాండ్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది.
హ్మ్.
మిగతా communities, for example Jain community, Rajasthan community, వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు.
హ్మ్. ఆ! Jain community. అవును. చాలా కమ్యూనిటీస్ ఉన్నాయి.
సో వాళ్ళు ఇలాగే చేస్తుంటారు, గ్లోబల్ సమ్మిట్స్ చేస్తుంటారు వేరే వేరే కంట్రీస్ నుంచి.
హ్మ్.
మనం అప్పుడు మిడిల్ ఈస్ట్ లెవెల్లో చేసుకున్నా కానీ మనకు అది ఈజీగా వర్కౌట్ అవుతుంది కదా.
రైట్.
business ఎక్స్పాన్షన్కి అవుతుంది, వాళ్ళు ఇక్కడికి business ఎక్స్పాండ్ చేయొచ్చు, ఇక్కడ వాళ్ళు అక్కడికి చేయడానికి అవకాశం ఉంటుంది.
రైట్.
యా,
అన్న, ఇప్పుడు కంపెనీలో ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు కదన్న, ఫిఫ్టీ మెంబర్స్ ఓవరాల్గా తెలుగు వాళ్ళు ఎంతమంది, మీరు ఎంతమందికి తెలుగు వాళ్ళకు అవకాశం ఇచ్చారు దాదాపు?
మనం తెలుగు వాళ్ళం కాబట్టి ఆబ్వియస్గా మనం తెలుగు వాళ్ళకి అవకాశం ఇచ్చుకోవడానికి, ఆ ఆపర్చునిటీ ఇవ్వడానికి మనకు మనసు ఎక్కువ అటాచ్ చేస్తూ ఉంటుంది.
<laughs> ఓకే.
మనకు ఉన్న వాళ్ళలో around fifty to sixty percent Telugu వాళ్ళే ఉన్నారన్నమాట.
ఓహో, గ్రేట్.
యా, వాళ్ళు అందులో కూడా ఎక్కువ కొంచెం హై లెవెల్లో ఉన్న వాళ్ళంతా మనకు తెలుగు వాళ్ళే ఉన్నారు.
ఓకే, వాళ్ళకి అవకాశం ఇచ్చి మీరు పెట్టినారు. గ్రేట్ జాబ్ అన్న.
యా,
అంటే ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఇక్కడ అన్ని కంట్రీస్ వాళ్ళు ఇక్కడ ఉంటా ఉంటారు. ఒక జాబ్ ఆపర్చునిటీ వచ్చిందంటే వందల సీవీలు వస్తూ ఉంటాయి.
అవును
అవన్నీ పక్కన పెట్టి కూడా మీరు వాళ్ళందరికీ అవకాశం ఇచ్చి ప్రోత్సహించడం గ్రేట్ అన్న.
అవును.
ఓకే అన్న, thank you so much for your time. అంటే నేను కూడా చాలాసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మీరు బిజీ, ఎట్టకేలకు ఈరోజు టైం ఇచ్చారు. So thank you so much for your time అన్న.
Thank you very much.
Once again thank you, thank you, thank you.
Thank you very much and thank you.